Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. కన్యాదాన ఫలము, సువీర చరిత్ర. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానము ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనానికి అగు ఖర్చు అంతా భరించలేకపోతే మంత్రాక్షంతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలితము కలుగుతుంది. అంతకంటే ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడు అవుతాడు. ఇందుకొక ఇతిహాసం కలదు, చెబుతాను వినుము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడైన శూరుడు అయిన సువీరుడనే ఒక రాజు ఉండెను. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి శత్రురాజ్యంతో ఓడిపోయి భార్యతో అరణ్యానికి వచ్చి నర్మదా నది తీరాన పర్ణశాలను ఏర్పరచుకుని కందమూల ఫలాదాలను ఫలాదులను భక్షిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుతూ ఉండేవారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుతూ ఉంది. దినాలు గడిచే కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినాన వనప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ముగ్ధుడై తనకిచ్చి పెండ్లి చెయ్యమని ఆ రాజును కోరెను. అప్పుడు ఆ రాజు, ఓ ముని, నా దగ్గర డబ్బు లేదు, అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. నా కష్టాలు తొలగుటకు కొంత ధనమిచ్చి నా కూతుర్ని పెండ్లి చేసుకో అని చెప్పెను. ముని దగ్గర డబ్బు లేకపోవటంతో నర్మదా తీరాన కుబేరును గూర్చి ఘోరంగా తపము ఆచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. ఆ పాత్రను రాజుకు ఇచ్చి తన కుమార్తెను పెండ్లి చేసుకున్నాడు. తన భార్యను తీసుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతాన్ని చెప్పి భార్యతో సుఖంగా ఉండెను. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తరువాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డను కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనానికి అమ్ముకోవచ్చన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండెను. ఒకనాడు సాధు పుంగవుడు నర్మదా నది తీరాన స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవు ఎవరువు? ఇక్కడ ఎందుకు ఉంటున్నావు? నీవు చూస్తే రాజవంశానికి చెందినవాడిలా ఉన్నావు. భార్యా బిడ్డలతో ఇక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అప్పుడు రాజు, నా రాజ్యము శత్రువులు ఆక్రమించారు. భార్యా సమేతంగా ఇక్కడికి వచ్చి నివసిస్తున్నాను. నా పెద్ద కుమార్తెను కొంత ధనానికి ఒక మునికి ఇచ్చి వివాహం చేశాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న ముని, నీవు చాలా పాపం చేశావు. కన్య విక్రయము మహాపాపం. కన్య విక్రయము చేసిన వానికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదు అని చెప్పెను. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి కలనవాడైన కన్య ఇచ్చి కన్యాదానము చేయము అని చెప్పెను. అటుల చేసిన ఎడల గంగా స్నానము ఆచరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్య అమ్మిన పాప ఫలము కూడా తొలగిపోవును అని హితబోధ చేశాడు. అప్పుడు ఆ రాజు, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన దాన ధర్మాల వల్ల వచ్చిన ఫలము ఎక్కువ అని ప్రశ్నించాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయెను. మరికొన్ని దినాలకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుపోయి యమలోకంలో అనేక నరక బాధలు పెడుతూ ఉండేవారు. సువీరుడు పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసుఖాలను అనుభవిస్తూ ఉండెను. సువీరుడు చేసిన పాపం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశాలతో బంధించి స్వర్గము నుండి నరకానికి తీసుకుని వచ్చిరి. అంతట శృతకీర్తి, నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారు? నేను అనేక యజ్ఞయాగాదులను దాన ధర్మాలను చేశాను అని చెప్పాడు. అప్పుడు యమధర్మరాజు, నీ వంశీకుడైన సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనానికి అమ్ముకొన్నాడు. అందుకే మీ పూర్వీకులకు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారు ఈ పాపాన్ని అనుభవించక తప్పదు అని చెప్పాడు. దానికి ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే, సువీరునికి మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుతున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితుడగు శీలవంతుడగు ఒక విప్రునకు ఇచ్చి కార్తీక మాసంలో కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు కూడా స్వర్గలోకమునకు వెళ్ళెదరు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహము చేసిన కన్యాదానం ఫలము వచ్చును. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పిన విధముగా ఆ ధర్మకార్యము వల్ల నీ పితృగణము అందరికీ మంచి చేయి అని చెప్పెను. శ్రుతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరాన ఒక పర్ణకుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెకు యావత్తు విషయము వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణు యువకునికిచ్చి అతి వైభవంగా వివాహము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకానికి వెళ్ళెను. కన్యాదానము వలన మహాపాపాలు కూడా పోతాయి. వివాహ విషయంలో ఎవరికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగుతుంది. కార్తీక మాసమున కన్యాదానము చేసిన వానికి మంచి జరుగుతుంది. విష్ణు సాన్నిధ్యం పొందుతారు. శక్తి కలిగియుండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకానికి వెళ్తాడు. పదమూడవ అధ్యాయం సంపూర్ణం.